జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే, కొత్త సంవత్సరం వచ్చింది, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు, ధనధాన్యాలు, అలానే పెళ్ళిళ్ళు కాని వాడికి పెళ్ళిళ్ళు అయ్యేసి, పిల్లలు పుట్ట పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి, దారిద్ర్య రేఖ కన్నా దిగువలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరికి కూడా బాగుండాలని కోరుకుంటూ, అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు, మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు, ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు, ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది, ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకి ఏం జరుగుతుందనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం. ఈ కుజుడు, ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండడం వల్ల, అశుభ దృష్టి ఉండడం వల్ల ఏం జరుగుతుంది, ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది, ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒక్కసారి చూద్దాం, వివరణ చూద్దాము. అయితే ఈ కుజుడి మార్పు వలన ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటే, కుజుడు మనకి ఏదైతే కర్కాటక రాశి నుంచి మిథున రాశికి రావడం జరుగుతోందో ఈ ఎనకంజు కుజుడు అనడం వల్ల మనకి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎనిమిదో స్థానంలో కుజ భగవానుడు ఉంటాడు. ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించేటువంటి వారు ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించే వారు అందరికీ కూడాను వాళ్ళకి కుజ దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎనిమిదో స్థానంలో కుజుడు అంటే వారికి గనక గోచార ప్రకారంగా శని భగవానుడు కానీ గురు భగవానుడు కానీ వాళ్ళ శుభదృష్టి ఉంటే గనక కుజదోషం పెద్దగా పరిగణించదు. లేకపోతే మనకి పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో జనవరి ఇరవై ఒకటి తర్వాత ఏప్రిల్ రెండో తారీఖు వరకు జన్మించేటువంటి సంతానం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వృశ్చిక రాశిలో జన్మించి ఉంటే కనుక వారు కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే మరీ మంచిది. అయితే ఈ యొక్క పరిహారాలు, ఈ యొక్క హోమాలు, ఈ యొక్క కుజుని జపం కూడా చేయించుకోవడం ద్వారా వారి మీద ఈ కుజునికి సంబంధించినటువంటి శాపం, కుజునికి సంబంధించినటువంటి ఏదైతే అశుభ దృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఆల్రెడీ జన్మించి వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే, పెళ్లిళ్ళు కానిటువంటి వారు వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా ఉండడం మంచిది. ఏప్రిల్ లోపు కనుక పెళ్లిళ్ళు చేసుకున్నట్లయితే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఏప్రిల్ లోపు పెళ్లిళ్ళు చేసుకున్నట్లయితే గనక, అంటే ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లోపు కనుక పెళ్లిళ్ళు చేసుకున్నట్లయితే గనక అందులో స్త్రీలైనా పురుషులైనా సరే ఎనిమిదో స్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి మీ మీద శుభదృష్టి గురువు గనక గోచార ప్రకారంగా ఉన్నట్లయితే పర్వాలా, లేకపోతే మీ యొక్క దశ అంతర్దశ కుజుడైనట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎలా అంటే పెళ్లిళ్ళు చేసుకుంటే అవి జీవితకాలం బాంధవ్యంతో పాటు ఉండేలా అయితే కొంతమేర కనిపించట్లా. వచ్చేటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే మీరు భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో గనక శని భగవానుడు అలానే గురు భగవానుడు మీకు మంచి స్థానాల్లో ఉండేసి వారి యొక్క శుభదృష్టి ఉన్నట్లయితే పర్వాలేదు. కానీ ఆ శుభదృష్టి కూడా లేకపోతే గనక ఖచ్చితంగా మీకు కుజదోషం కూడా వస్తుంది. కాబట్టి ఈ మాసాల్లో పెళ్లి చేసుకోకపోవడం వలన మంచి జరుగుతోంది. అప్పుడు ఎప్పుడంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా కొంతమేర మీ పని మీరు చేసుకుంటూ ఎక్కువ వెసులుబాటు కాకుండా, అంటే ఈ గ్రహాల నుంచి ఉన్నటువంటి ఉమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేందుకు మనం చివరిలో పరిహార నిమిత్తం కూడా చెప్తాం కాబట్టి ఆ మేర పరిహారాలు కూడా చేసుకుంటే కొంతమేర బాగుంటుంది. కాకపోతే ఎనిమిదో స్థానంలో కుజుడు ఉంటారు కాబట్టి అన్ని విషయాల్లో ఆచి చూచి అడుగు వేయండి, మరీ మంచి జరుగుతుంది. ఎవరైనా మీకు దూర బంధువులు డబ్బు తీసుకొని ఉంటే ఆ డబ్బు కూడా వచ్చేలా లేదు కాబట్టి ఎవరిదైనా తగాదాలు, గొడవలు, కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే కూడా అవి కూడా చుక్కెదురయ్యేలా ఉంటుంది. కాబట్టి ఆచి చూచి ముందడుగు వేస్తే మరీ మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మేర చిన్నపాటి పరిహారాలు చేసుకోండి, కొంతమేరైనా మీకు వెసులుబాటు జరిగేలా ఉంటుంది. ఆ మేర ప్రయత్న రూపంగా ఈ పరిహార నిమిత్తం ఏంటంటే, అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజలో ఉన్నారు కాబట్టి ఈ వెనుకంజలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు, లాభాలు కావచ్చు, ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా, అలానే పంట భూములు కూడా బాగుండేలాగా, అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది. ఏ రాశికి ఆ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నతులు అయ్యేదానికి బాగుంటుంది. అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే, మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే, ఇక్కడైనా అమ్మవారు ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీమాత, గౌరీమాత లేదా మానసాదేవి అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు, ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం, ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారైతేనే మనక నుదురును పెట్టుకోవడం, మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి, అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది. అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్లో, కుక్క బజార్ కుక్కలు అంటారు, ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ కుక్కలకి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలు సంబంధించింది కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి, ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కానటువంటి వాళ్ళు కానీ ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా. అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె, ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు. అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనె అయితే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది, అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి. ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతుంది. ఈ బెల్లం మనము చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనము ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది. ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడిది ఒక దశ కావచ్చు, కుజుడి అంతర్దశ కావచ్చు, నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరీ మంచిది. అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు గనక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజుడి దశ ఉన్న, కుజుడి అంతర్దశ ఉన్న, కుజ దోషంతో ఎవరైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది, ఈ కుజగ్రహానికి గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు, అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి, ఎర్ర కందులు, ఎర్ర కంది పప్పు అంటారు. ఇవి దొరికినా మీకు మనం మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు, కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజునికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాముల కందులు గనక అక్కడ కుజ కుజగ్రహం మీద గనక ఉంచడమైనా, అభిషేకం చేసినా, తొమ్మిది ప్రదక్షిణాలు చేసినా, ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన నవగ్రహాల చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో, కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా, అలానే ఎర్రని ఇవి మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు. ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో, ఈ దానిమ్మ పండు, దానిమ్మ గింజలు, అంజీరు, ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మనం ఆ కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా, లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, లేదా కుమార స్వామివారు, లేదా అయ్యప్ప స్వామి స్వామివారు, లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు, అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు, అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు అంటామో వాటితో చేసినటువంటి జ్యూసు, చివరిగా మనకి చెరుకు రసం, ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయేసి విదేశీ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే, ఈ యొక్క పరిహారం చేసినట్లయితే గనక అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం, ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి. అలానే మనకి ఈ యొక్క రాశి వారు గనక ఈ చిన్న పాటి పరిహారం చేసినట్లయితే గనక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు, అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది. కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా, లేదా పెళ్లిళ్ళు అయి పిల్లలు పుట్టలేదా, ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే. కాబట్టి ఎలానో మనకి కుజి కుజ దశ ఉంది, కుజ అంతర్దశ ఉంది, లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలోనే ఉన్నారు. కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది, ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టితో ఉంటుందన్నమాట. మిథున రాశి ఫ్రెండ్షిప్ అన్నమాట. అంటే అది ఇక్కడ మనకి మిథున రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు అందే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఒక ఏదైతే కుజుడి నుంచి వచ్చేటువంటి దోషాలు, ఆ శాపాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం తెచ్చుకునేందుకు ఆవాలను ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతా ఉంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము. ఆవాలు అని ఉంటాయి. ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి, మనకి వాడుకునే రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలరు, నల్లవి, అదే అనేక రకాల ఆవాలు ఉంటాయి. ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి, ఏ ఆవాలైనా పర్వాలేదు. ఆవాలు ఒక వంద గ్రాములు, అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు, అలానే మనకి రాగులు అని ఉంటాయి. మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు. ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం. ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు, అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు. ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయము ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా, మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చించుకోవాలి, నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నారికేళాలు గనక మీరు గ్రామ దేవత అమ్మవారికి గనక సమర్పించినట్లయితే, మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయి అని అంటారు. ఈ పల్లెటూరు వీలైతే బొడ్రాయి అని ఉంటుంది. ఈ బొడ్రాయి దగ్గర ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలు, ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు కనుకుంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు. బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రాయి దగ్గర కావచ్చు, గ్రామ దేవతల అమ్మవారి దగ్గర కావచ్చు, ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి, మీలో ఉన్నటువంటి దోషాలన్నీ విముక్తి అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశి వారు అదృష్టవంతులు అయ్యేసి అందరికి కూడా పెళ్ళిళ్ళు అవ్వాలి, పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి, అందరూ కూడా ఉద్దీర్ణులు అవ్వాలనుకుంటే కనుక ఈ కో కుజదోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది. ఇంకొక ఇంకోటి కూడా ఉంది, అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం అంటే నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి, అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయగలిగినటువంటి రెమెడీ ఒకటి ఉన్నది. అది ఏంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయిన ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు, ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు, ఒక యాభై గ్రాములు గసగసాలు, ఒక యాభై గ్రాములు జీడిపప్పు, ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలను దొరుకుతాయి మనకి సీడ్. ఇవి మనకి మనకి పచారీ షాపుల్లో కానీ లేకపోతే సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి. ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకొక రెండు మూడు స్పూన్లు చొప్పున తీసుకొని ఇలా క్లాక్ వైజ్గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే, పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు. ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది, మీకు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయొచ్చు. మరొకటి ఉంది, మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు, మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు, గసగసాలు, బాదం పప్పు వీటన్నిటితో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి. ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మతులన్నీ తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాశుల వారు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.